Carry out removing and fitting of new pilot bearing, removing and fitting of ring gear on flywheel, relining a clutch plate, checking condition of flywheel and pressure plate surface for reconditioning.
Hello, నా పేరు సత్య. ఈ మాడ్యూల్లో మనము కొత్త పైలట్ బేరింగ్ని తీసివేయడం మరియు అమర్చడం, flywheel ring గేర్ను తీసివేయడం మరియు అమర్చడం, క్లచ్ ప్లేట్ను రిలైనింగ్ చేయడం, flywheel మరియు ప్రెషర్ ప్లేట్ ఉపరితల పరిస్థితిని రీకండిషనింగ్ కోసం తనిఖీ చేయబోతున్నాం. ఈ అభ్యాసం ముగింపులో మీరు ఇవి చేయగలరు. పైలట్ బేరింగ్ని తీసివేసి మళ్ళీ అమర్చండి. flywheel ring గేర్ని తీసివేసి మళ్ళీ అమర్చండి. క్లచ్ ప్లేట్ని రిలైనింగ్ చేయడం, flywheel మరియు ప్రెషర్ ప్లేట్ యొక్క పరిస్థితి తనిఖీ చేయడం. ఇప్పుడు అవసరమైన పరికరాలు, పదార్థాలు మరియు పనిముట్లను సేకరిద్దాం.
టూల్స్ మరియు ఇన్స్ట్రుమెంట్స్.
ట్రైనీస్ టూల్ కిట్ ఒకటి, స్ట్రెయిట్ ఎడ్జ్ ఒకటి, బాక్స్ స్పానర్ వన్
ఒక set,
special tool bearing puller ఒకటి, టార్క్ రెంచ్ ఒకటి. పరికరములు యంత్రములు. భారీ వాహనం ఒకటి. సామాగ్రి: తగినంత కాటన్ వ్యర్థము, శుభ్రపరిచే సాధనము, సబ్బు నూనె, పైలట్ బేరింగ్. పైలట్ బేరింగ్ని తనిఖీ చేయడం నేర్చుకునే ముందు పైలట్ బేరింగ్ పాత్ర ఏమిటో మరియు అది లోపభూయిష్టంగా ఉన్నప్పుడు ఎలా గుర్తించాలో చూద్దాం. క్లచ్ నిలిపివేయబడినప్పుడు ట్రాన్స్మిషన్ యొక్క ఇన్పుట్ షాఫ్ట్ మరియు ఇంజన్ యొక్క క్రాంక్ షాఫ్ట్ వేర్వేరు వేగంతో తిరుగుతాయి. పైలట్ బేరింగ్ ఈ వ్యత్యాసాన్ని అనుమతిస్తుంది. అందువల్లనే క్లచ్ పెడల్ పూర్తిగా అణచివేయబడినప్పుడు మరియు క్లచ్ పూర్తిగా విడదీయబడినప్పుడు ఒక తప్పు పైలట్ బేరింగ్ చాలా శబ్దం చేస్తుంది. ఇది క్రాంక్ షాఫ్ట్ ఫ్లేంజ్ లేదా flywheel మధ్యలో ఉంది. పైలట్ బేరింగ్లు ఇంజన్ మరియు క్లచ్ మధ్య కూర్చొని ట్రాన్స్మిషన్ షాఫ్ట్ మరియు క్రాంక్ షాఫ్ట్ మధ్య వేగ వ్యత్యాసాన్ని అనుమతిస్తాయి. క్లచ్ విడదీయబడినప్పుడల్లా పైలట్ విఫలమైనట్లు ప్రారంభ సంకేతాలు శబ్దం కావచ్చు. ట్రాన్స్మిషన్ గేర్ల మధ్య మారడం కష్టమని లేదా ఆపివేసినప్పుడు రివర్స్ లేదా ఫస్ట్ గేర్లో పెట్టడం కష్టమని డ్రైవర్ గమనించవచ్చు. అరిగిపోయిన లేదా దెబ్బతిన్న పైలట్ బేరింగ్ వింగ్ లేదా గ్రౌండింగ్ శబ్దం చేస్తుంది. బేరింగ్ పూర్తిగా దెబ్బతిన్నట్లయితే ఇది చాలా బిగ్గరగా ఉంటుంది. క్రాంక్ షాఫ్ట్ మరియు ఇన్పుట్ షాఫ్ట్ వేర్వేరు వేగంతో తిరుగుతున్నప్పుడు ఇది సంభవిస్తుంది. ఇప్పుడు మనం విధానానికి వెళ్దాం.
టాస్క్ వన్: పైలట్ బేరింగ్ను తీసివేయడం, శుభ్రపరచడం, తనిఖీ చేయడం మరియు తిరిగి అమర్చడం. గేర్ బాక్స్ అసెంబ్లీని తీసివేయడం ద్వారా ప్రారంభించండి. తరువాత క్లచ్ అసెంబ్లీని తీసివేయండి. flywheel యొక్క మౌంట్లను విప్పుటకు కొనసాగండి. తరువాత flywheel అసెంబ్లీని భద్రపరిచే బోల్ట్లను తీసివేసి flywheel అసెంబ్లీని తీసివేయండి. క్రాంక్ షాఫ్ట్ వెనక భాగంలో ఉన్న flywheel మౌంట్ ఫ్లాంజ్ మరియు పైలట్ బేరింగ్ను పూర్తిగా శుభ్రం చేయండి. పైలట్ బేరింగ్ తొలగింపు కోసం రూపొందించిన ప్రత్యేక సాధనాన్ని అటాచ్ చేయండి మరియు బేరింగ్ కప్పి ఉపయోగించి పైలట్ బేరింగ్ను క్రమంగా బయటకు తీసి దానిని ట్రేలో ఉంచండి. తదనంతరం బేరింగ్ను కిరోసిన్ ఉపయోగించి శుభ్రపరచండి మరియు ఏదైనా సూక్ష్మ కణాలను తొలగించడానికి గాలి ఒత్తిడిని ఉపయోగించండి. ఏదైనా నష్టం సంకేతాల కోసం బేరింగ్ యొక్క సమగ్ర తనిఖీని నిర్వహించండి. బేరింగ్ శబ్దాన్ని తనిఖీ చేయడం. నష్టం కనుగొనబడినట్టయితే పైలట్ బేరింగ్ను కొత్త భాగంతో భర్తీ చేయండి. బేరింగ్ ఫిక్సింగ్ స్పాట్కు గ్రీజ్ను పూయండి మరియు క్రాంక్ షాఫ్ట్ వెనక భాగంలో బేరింగ్ను ఉంచండి. బేరింగ్ను సురక్షితంగా పరిష్కరించడానికి ఇత్తడి డ్రిఫ్ట్ మరియు సుత్తిని ఉపయోగించడం అది సరిగ్గా అమర్చబడిందని నిర్ధారించుకోండి. క్లచ్ షాఫ్ట్ సహాయంతో బేరింగ్ ప్లేని ధృవీకరించండి. బేరింగ్లో ఎక్కువ ప్లే లేదా శబ్దం లేదని నిర్ధారించుకోండి. బేరింగ్ తనిఖీని అనుసరించి flywheel మరియు క్లచ్ అసెంబ్లీని మౌంట్ చేయండి మరియు క్లచ్ ప్లేట్ను సమలేఖనం చేయడానికి క్లచ్ షాఫ్ట్ను ఉపయోగించండి. థ్రస్ట్ బేరింగ్ను పరిష్కరించండి మరియు గేర్ బాక్స్ అసెంబ్లీని మళ్లీ అటాచ్ చేయండి. చివరగా ప్రక్రియను పూర్తి చేయడానికి క్లచ్ పెడల్ లింకేజీలు మరియు ట్రాన్స్మిషన్ లింకేజీలను కనెక్ట్ చేయండి. టాస్క్ టూ: flywheel ring వేర్ను తీసివేయడం. flywheel యొక్క మౌంటింగ్లను వదులుకోవడం ద్వారా ప్రారంభించండి. అప్పుడు flywheel మౌంట్ బోల్ట్లను తొలగించండి. అవసరమైన భద్రతా జాగ్రత్తలను అనుసరించి ఫ్లైవీల్ను జాగ్రత్తగా బయటకు తీసి తదుపరి పరీక్ష కోసం వర్క్ బెంచ్లో ఉంచండి. మొత్తం flywheel అసెంబ్లీని శుభ్రపరచడం మరియు flywheel ring యొక్క అమరికను తనిఖీ చేయండి. ఇత్తడి డ్రిఫ్ట్ మరియు సుత్తిని ఉపయోగించి flywheel రింగ్ను తొలగించండి. రింగ్ మొండిగా మరియు తొలగించలేని సందర్భాలలో రింగ్ వేడి చేసి దాన్ని తీసివేయండి. ఫ్లైవీల్పై పేరుకుపోయిన దుమ్ము మరియు తుప్పును పూర్తిగా శుభ్రం చేయండి. flywheel ring గేర్ను తిరిగి అమర్చడం కోసం కొత్త flywheel రింగ్ను ఎంచుకోండి మరియు దానిని ఉంచే ముందు flywheel రింగ్ను మూడు వందల డిగ్రీల వరకు సమానంగా వేడి చేయడానికి ప్రొపేన్ టార్క్ని సరిగ్గా వేడి చేసిన తర్వాత flywheel రింగ్ను ఫ్లైవీల్పై ఉంచండి మరియు దానిని సురక్షితంగా బిగించడానికి సుత్తి మరియు ఇత్తడి డ్రిఫ్ట్ని ఉపయోగించండి.
Task three relining clutch plate. Clutch plate మరియు లైనింగ్ రెండింటినీ జాగ్రత్తగా పరిశీలించడం ద్వారా ప్రారంభించండి. పాత రివేట్లను తొలగించడానికి డ్రిల్లింగ్ లేదా సుత్తితో సెంటర్ పంచ్ను ఉపయోగించండి. పాత లైనింగ్లను విజయవంతంగా తొలగించిన తర్వాత క్లచ్ హబ్ మరియు కుషన్ స్ప్రింగ్లను శుభ్రం చేయండి. నష్టం, పగుళ్లు లేదా శబ్దం యొక్క ఏవైనా సంకేతాల కోసం clutch hub, flange, torsion spring మరియు కుషన్ స్ప్రింగ్ను క్షుణ్ణంగా తనిఖీ చేయండి. అటువంటి సమస్యలు ఏవైనా గుర్తించినట్లయితే దెబ్బతిన్న భాగాలను మరమ్మతు చేయండి లేదా భర్తీ చేయండి. భర్తీ కోసం క్లచ్ లైనింగ్ మరియు రివెట్స్ యొక్క తగిన పరిమాణాన్ని ఎంచుకోండి. రిలైనింగ్ చేయడానికి ముందు క్లచ్ లైనింగ్లు మరియు హబ్ యూనిట్ పూర్తిగా శుభ్రం చేయబడిందని నిర్ధారించుకోండి. క్లచ్ లైనింగ్తో క్లచ్ స్ప్రింగ్పై రివెట్ రంధ్రాలను సమలేఖనం చేయండి మరియు హ్యాండ్ వైజ్ లేదా సి క్లాంప్లను ఉపయోగించి క్లచ్ ప్లేట్కు లైనింగ్లు భద్రపరచండి. రివెట్ రంధ్రాలకు వీలైనంత దగ్గరగా బిగింపులను సర్దుబాటు చేయండి. బోధకుని మార్గదర్శకత్వంలో లైనింగ్లను క్లచ్ ప్లేట్కు వరుసగా రివిట్ చేయడానికి ఫుట్ ఆపరేటెడ్ రివెటింగ్ మిషన్ను ఉపయోగించండి. రివర్టింగ్ తర్వాత సురక్షితమైన అటాచ్మెంట్ను నిర్ధారించడానికి లైనింగ్ రివెట్ల బిగుతును తనిఖీ చేయండి. అసెంబ్లీని తిరిగి ఉపయోగంలో తెచ్చే ముందు క్లచ్ లైనింగ్లు సరిగ్గా రివర్ట్ చేయబడి ఉన్నాయని నిర్ధారించండి. టాస్క్ ఫోర్ ప్రెషర్ ప్లేట్ను తనిఖీ చేయడం. దాని ఉపరితలాన్ని పూర్తిగా శుభ్రపరచడం ద్వారా ప్రెషర్ ప్లేట్ తనిఖీని ప్రారంభించండి. ఇంకా ప్రెషర్ ప్లేట్ యొక్క ఘర్షణ ముఖాన్ని దృశ్యమానంగా పరిశీలించి ధరించే లేదా దెబ్బతిన్న సంకేతాలను గుర్తించండి. స్ట్రెయిట్ ఎడ్జ్ మరియు ఫీలర్ గేజ్ని ఉపయోగించి రాపిడి ముఖం యొక్క ఫ్లాట్నెస్ని అంచనా వేయండి. ఫ్లాట్నెస్ పేర్కొన్న పరిమితులలో లేనట్లయితే ప్రెషర్ ప్లేట్ను మళ్లీ పైకి లేపాలని సిఫార్సు చేయబడింది. అయితే పునరుద్ధరణ ప్రక్రియలో దానిని కనిష్టంగా పేర్కొన్న మందం కంటే తక్కువగా రుబ్బుకోకుండా జాగ్రత్త వహించండి. టాస్క్ ఫైవ్ ఫ్లైవీల్ని తనిఖీ చేయడం. ఫ్లైవీల్ ఉపరితలంపై ఏవైనా పగుళ్లు, బర్నింగ్ సంకేతాలు లేదా స్కోరింగ్ కోసం దృశ్యమానంగా పరిశీలించడం ద్వారా ప్రారంభించండి. స్ట్రెయిట్ ఎడ్జ్ మరియు ఫీలర్ గేజ్ని ఉపయోగించి ఫ్లైవీల్ రాపిడి ఉపరితలం యొక్క వార్పేజ్ను మూల్యాంకనం చేయండి. వార్పేజ్ తయారీదారు పేర్కొన్న కనీస పరిమితిని మించి ఉంటే ఫ్లైవీల్ రీగ్రౌండ్ను కలిగి ఉండడం మంచిది. అదనంగా ఏదైనా దుస్తులు లేదా నష్టం కోసం రింగ్ గేర్ను అంచనా వేయండి మరియు pilot bearing యొక్క సేవా సామర్థ్యాన్ని నిర్ధారించండి. క్రాంక్ షాఫ్ట్పై ఫ్లైవీల్ను మౌంట్ చేసి తనిఖీ పట్టికలో ఉంచండి.
డయల్ సూచికను ఉపయోగించి flywheel యొక్క ముఖ రనౌట్ను రికార్డ్ చేయండి. flywheel యొక్క ముఖం రనౌట్ తయారీదారు పేర్కొన్న కనీస పరిమితిని అధిగమించినట్లయితే flywheel రీగ్రౌండ్ను కలిగి ఉండడాన్ని పరిగణించండి. గ్రౌండింగ్ ప్రక్రియలో flywheel యొక్క మందం దాని నిర్మాణ సమగ్రతను నిర్వహించడానికి తయారీదారుచే పేర్కొన్న పరిమితిలో ఉండేలా చూసుకోండి.
మనం అభ్యాసం ముగింపుకు వచ్చాము. ఈ మాడ్యూల్లో మనం నేర్చుకున్న వాటిపై పునశ్చరణ చేద్దాం. పైలట్ బేరింగ్ని తీసివేసి మళ్ళీ అమర్చండి. flywheel ring గేర్ని తీసివేసి మళ్ళీ అమర్చండి. క్లచ్ ప్లేట్ని రిలైనింగ్ చేయడం, flywheel మరియు ప్రెషర్ ప్లేట్ యొక్క పరిస్థితిని తనిఖీ చేయడం. ఈ విధంగా మేము కొత్త పైలట్ బేరింగ్ని తీసివేయడం మరియు అమర్చడం, ఫ్లైవీల్లో రింగ్ గేర్ని తీసివేయడం మరియు అమర్చడం, క్లచ్ ప్లేట్ని రిలైనింగ్ చేయడం, flywheel యొక్క స్థితిని మరియు ప్రెషర్ ప్లేట్ ఉపరితలాన్ని రీకండిషన్గా కోసం తనిఖీ చేయడం నేర్చుకున్నాము. మీ బోధకుని సహాయంతో ఈ అభ్యాసం చేయండి. ధన్యవాదాలు.